ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయంలోని విశ్లేషణ. మొదటిగా ఏశావుతో సమాధానం, ఆ తరువాత షెకెము వద్ద స్థిర నివాసం అనే రెండు అంశాలు ఈ అధ్యాయంలో వ్రాయబడ్డాయి. ఏశావుతో ఎంతో కాలంగా కనిపెట్టిన కలయిక ఒక అద్భుతమైన ఉదంతం. దేవుడు ఏశావు హృదయాన్ని మార్చిన కారణంగా తన తమ్మునితో సమాధానపడే ఆశ తనలో కలిగింది. గతంలో ఏశావు తన జ్యేష్ఠత్వం విషయం పట్టించుకోలేదు. అదే రీతిలో ప్రస్తుతంలో పాత పగలను పట్టించుకోవడం లేదు. యాకోబు ఏశావులోని విరోధభావాలు లేని కారణంగా ఊపిరి పీల్చుకొని దేవుని జోక్యం ద్వారానే ఇది జరుగుతుందని మరోసారి అంగీకరించాడు. యాకోబు ఇప్పటికీ ఏశావును కలిసినప్పుడు భయపడుతూ తన బలహీనతను చూపుతూనే ఉన్నాడు. అతని పిల్లలను, భార్యను ప్రాధాన్యతకు అనుగుణంగా వరుస క్రమంలో నిలువబెట్టి రాహేలు, యోసేపులను భద్రమైన స్థానంలో ఉంచాడు. ఇరవై సంవత్సరాల తరువాత కలిసిన సహోదరుల కలయిక ఎంతో ఆసక్తికరంగా ఉంది. యాకోబు ఏశావు వైపు నడుస్తూ మర్యాదపూర్వకంగా ఏడుసార్లు నేలపై సాగిలపడ్డాడు. ఏశావు సహితం యాకోబును కలవడానికి ముందుకు పరుగెత్తి కౌగలించుకొని ముద్దాడాడు. ఇద్దరూ ఏడ్చారు. దేవుడు ఆయన పద్ధతిలో పోరాడితే ఎంతటి మార్పు వస్తుంది! ఏశావుతో మాట్లాడినంతసేపు నీ సేవకుడు అని తనని, నా ప్రభువు అని తన సహోదరుని సంబోధిస్తూనే ఉన్నాడు. అయితే ఏశావు మాత్రం సామాన్యంగా నా సహోదరుడా అని సంబోధించాడు. యాకోబు ఏశావుని ప్రభువుగా చేయటం తన తండ్రి ఇచ్చిన ఆశీర్వాదానికి వ్యత్యాసం చూపుతుంది. యాకోబు ఖచ్చితంగా ప్రతీకార స్పందన ప్రయత్నాలను నిరోధించడానికి ఏశావును జాగ్రత్తగా వినయంతో ఎదుర్కొన్నాడు. తను తెచ్చిన ఐదు వందల యాభై జంతువుల బహుమానాన్ని తీసుకోవాలని యాకోబు ఏశావును బలవంతం చేశాడు. ఏశావు ఆ పశుపక్ష్యాదులను తీసుకోవడానికి సందేహిస్తే యాకోబు పట్టుపట్టాడు. దయచేసి నా కానుకను అంగీకరించు అన్నాడు. యాకోబు ఉద్దేశపూర్వకంగా తన ఆశీర్వాదాన్ని ఏశావుతో పంచుకోవాలని ఇష్టపడి గతంలో తను చేసిన పనులను సరిచేయాలని ప్రయత్నించాడు. యాకోబు ఏశావు ముఖం చూడటం దేవుని ముఖం చూడటం లాంటిది అని ఇచ్చిన వివరణతో ఏశావు హాని నుంచి దేవుడే తప్పించాడని అర్థమవుతుంది.
పెనూయేలులో దేవుని ముఖం చూసి తప్పించుకున్నాడు. దాని నుంచి బ్రతికి మళ్ళీ ఏశావు నుంచి బ్రతికి బయటపడ్డాడు. ఏశావు చూపిన అననుకూలమైన స్పందన కేవలం దేవుని కృపాసహితమైన కార్యమే. ఏశావుతో ప్రయాణం నుంచి యాకోబు తెలివిగా తప్పించుకున్నాడు. తను తన చిన్నపిల్లలు, చిన్న జంతువులలో వాటన్నిటితో కలిసి తను నిదానంగా ప్రయాణించాలని, ఏశావును శేయీరులో కలుస్తానని చెప్పాడు. అయితే దక్షిణం వైపు శేయీరుకు వెళ్లే బదులు యొర్దాను తూర్పు వైపు యబ్బోకు రేవు ఉత్తరం వైపున్న శేయీరుకు వ్యతిరేక దిశలో సుక్కోతుకు ప్రయాణించాడు. ఏదోము నుంచి తప్పించుకోవడంలో జ్ఞానయుక్తంగా వ్యవహరించిన తన సహోదరుని మళ్లీ మోసగించాల్సిన అవసరం లేదు. ఈ రీతిలో ఏశావు యాకోబు జీవితంలో అద్భుతాలు జరిగాయి. యాకోబులో అణకువ, ఉదార వైఖరిని దేవుడు తెచ్చాడు. ఏశావు పగ తీర్చుకోవాలనే భావాల నుంచి సమాధానపడాలనే వైఖరిలోనికి మారాడు. యాకోబు చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడని ఈ మార్పులు రుజువులుగా ఉన్నాయి. రెండవదిగా షెకెము వద్ద స్థిర నివాసం. యాకోబు దేశం వెలుపల స్థిర నివాసం ఏర్పరచుకోవడంలో ఈ వచనాలు పద్దెనిమిది నుండి ఇరవై వచనాలు ఆరంభాన్ని తెలియచేశాయి. కనానులో యొర్దానుకు ఇరవై మైళ్ళ దూరంలో యబ్బోకు రేవు పశ్చిమ ప్రాంతంలోని షెకెముకు సమాధానంతో వచ్చి స్థిరపడ్డాడు. అబ్రహాము కనానుకు వచ్చినప్పుడు మొదటిగా గుడారము వేసుకున్న ప్రాంతం ఇది. గెరెజీముల ఏబాలు పర్వతాల నడుమ ఉంటుంది ఈ షెకెము అనే ప్రాంతం. అబ్రహాముల యాకోబు ఒక చిన్న ప్రాంతాన్ని ఆ దేశంలో కాని బలిపీఠం కట్టాడు. దానికి ఏల్ ఎలోహేము అని పేరు పెట్టాడు, ఇశ్రాయేలు దేవుడు అని. దేవుడే మళ్ళీ ఈ లోకానికి నడిపించాడని ఈ రీతిగా గుర్తించాడు. ముందు అధ్యాయాలలో యాకోబు పిల్లల గురించి చూడగలం. తను తిరిగి దేశానికి రావడం, బలిపీఠం స్థాపించటం, యాకోబు యొక్క లాబాను అనుభవం ఉచ్చస్థాయికి చేరుకుంది. ఈ అధ్యాయంలో యాకోబు మరో రెండు ప్రదేశాలు బేతేలు, గిలాదు, మహనయీము, పెనూయేలు అనే పేర్లు పెట్టాడు. తన పశుగణానికి నివాసం ఏర్పాటు చేయడంతో సుక్కోతు అని పేరు పెట్టాడు. యాకోబు కొత్త పేరు ఇశ్రాయేలుకు దేవునితో సంబంధాన్ని ఈ బలిపీఠముకు పెట్టిన పేరు గుర్తుంచుకునే ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. దేవుడు వాగ్దానం చేసిన రీతిలో అతనిని వర్ధిల్ల చేసి సంరక్షించాడు.